నమస్తేనా అందరికీ. మీరు చూస్తున్నది టమాటా తోట వచ్చి మా రామసముద్రం ఏరియాలో. ఇది ఎన్ని వేల మొక్కలు, ఇప్పుడు ప్రజెంటు ఈ తోటకి ఎన్ని రోజులు అవుతా ఉంది, క్రాప్ ఎలా కాసింది, ఏ జాతి, ఏ సీడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తున్నది బేయర్ కంపెనీ అదిరాజ్. ఈ ఏరియా వచ్చి క్రాప్ చూపిస్తా చూడండి. ఫస్ట్ తోట చూడండి. ఈ ఏరియా వచ్చి రామసముద్రం ఏరియా. లక్ష మొక్కలు, అంతా లక్షే కాదు, ప్రిసి వచ్చి ప్రిసి ఇది కలిపి లక్షన్నరలు మా రామసముద్రం ఏరియాలో బిగ్గెస్ట్ లాట్. తోట చూసినారు కదా, చూడండి చూడండి బాగా చూడండి. క్రాప్ చూపిస్తా చూడండి. చూడండి క్రాప్ ఏ విధంగా కాసిందని. రెండు నెలలు అవుతుంది తోటకి సుమారుగా. క్రాప్ అయితే ఈ విధంగా అయింది. చూస్తున్నారు కదా క్రాపు చూడండి. క్రాప్ చూపించండి, క్రాప్ చూపించండి అంటున్నారు. క్రాపే చూపిస్తున్నాను చూడండి. క్రాప్ చూపించిన తర్వాత చెట్టు నాలుగు వైపులా చూపిస్తాను చూడండి. చూడండి, ఒక చెట్టు కాదు ఇది, ఆల్మోస్ట్ చెట్లన్నీ ఇలాగే ఉన్నాయి, బాగా కాసినాయి కాత అనేది. ఈ అదిరాజ్ అనేది జాండీజులు రోజులు వస్తాయి అని కంప్లైంట్. కొంతమంది బాగా వస్తూ ఉన్నాయి కాయ క్వాలిటీ, కొంతమంది రాలేదు. చూడండి తోట మొత్తము చూపిస్తాను. తోట మొత్తము చూపించండి అనే వాళ్ళకి తోట మొత్తము చూపిస్తాను. లక్ష మొక్కలు, ఒక అదిరాజు ప్లస్ క్లాసో కంపెనీ ప్రిసి రెండు చేరి లక్షన్నరలు. ఇది మా రామసముద్రం ఏరియాలో అన్ సీజన్లో బిగ్గెస్ట్ లాట్, పెద్ద తోట, టమాటా తోట. చూడండి ఏ విధంగా ఉందని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. తోట మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉందండి చూడండి. క్రాపు ఒక చెట్టు చూసినట్టు ఒక చెట్టు లేవు. క్రాప్ అనేది బాగా కాసింది చూడండి ఏ విధంగా కాసిందని.
మీ ఏరియాలో ఎలా ఉన్నాయో పంటలు అనేది నాకు కామెంట్ రూపంలో తెలపగలరు రైతులు. ఎందుకంటే మీరు పెట్టే కామెంటు పది మంది రైతులు చూస్తారు, తెలుసుకుంటారు. కానీ మీరు కొట్టే లైక్ వల్ల ఇంకా పది మందికి రీచ్ అవుతుంది. లైక్ కొట్టేది మాత్రం మర్చిపోవద్దన్న. ఇలా ఉందన్న తోట అయితే. అప్పుడే అడ్డంగా చూపించాను, ఇప్పుడు నిలువుగా చూపిస్తున్నాను సాళ్ళకి. చూడండి, నిలువుగా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక ఐదున్నర ఆరు అడుగులు ఉంటుందన్న హైటు. ఐదున్నర ఆరు అడుగులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూడండి, నిలువాకను చూపిస్తా, అడ్డమాకను కూడా చూపించాను. ఇది నా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ కొట్టండి.